హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Power star Pawan Kalyan O G సినిమాపై కన్నడ డైరెక్టర్ ఆర్ చంద్రు సంచలన వ్యాఖ్యలు చేశారు. తన కబ్జా సినిమా స్ఫూర్తితోనే ఓజీ తీశారని ఆయన పేర్కొన్నారు. ఈ కామెంట్లపై నెటిజన్లు మండిపడుతున్నారు. పూర్తి వివరాలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ఎన్ని రికార్డులు సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కుర్ర డైరెక్టర్ సుజిత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై DVV Danayya ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించాడు. ఈ చిత్రంలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించగా ఇమ్రాన్ హష్మీ విలన్గా కనిపించాడు. ఎన్నో అంచనాల మధ్య సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ అయిన ఓజీ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. Pawan Kalyan one man show అని అభిమానులు చెప్పుకు వచ్చారు. పవన్ అభిమానిగా సుజిత్ తన అభిమానాన్ని ఈ సినిమా ద్వారా నిరూపించుకున్నాడు. ఇక ఈ సినిమా దాదాపు మూడు వందలు కోట్లకు పైనే వసూళ్లు రాబట్టి రికార్డు సృష్టించింది. ఈ సినిమాపై అభిమానులు మాత్రమే కాకుండా ఇండస్ట్రీలోని సెలబ్రిటీలు కూడా ప్రశంసలు కురిపించారు. అయితే తాజాగా ఒక కన్నడ డైరెక్టర్ సినిమా తన సినిమా నుంచి స్ఫూర్తి పొంది తెరకెక్కించారని చెప్పడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఆ డైరెక్టర్ పేరు R Chandru. Kannada star hero Upendra హీరోగా నటించిన కబ్జా చిత్రానికి ఆర్ చంద్రు దర్శకత్వం వహించాడు. ఉపేంద్ర, శ్రీయ జంటగా సుదీప్, శివన్న లాంటి స్టార్ హీరోలందరూ నటించిన కబ్జా గతేడాది రిలీజ్ అయి ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. కేజీఎఫ్ స్ఫూర్తితో కబ్జా సినిమాను తెరకెక్కించారని, అందుకే ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో చంద్రు కబ్జా సినిమా స్ఫూర్తితోనే ఓజీ సినిమాను తెరకెక్కించినట్లు చెప్పుకొచ్చాడు. ఒక గ్యాంగ్స్టర్ జీవితంలో జరిగిన పరిణామాలను ఆధారంగా చేసుకుని కబ్జా సినిమా ఉంటుంది. సేమ్ ఓజీ కూడా అలాగే ఉండడంతో చంద్రు తన సినిమా నుంచే స్ఫూర్తి పొందినట్లు చెప్పుకొచ్చాడు. ఇక ఆర్ చంద్రు వ్యాఖ్యలపై నెటిజన్స్ మండిపడుతున్నారు. కబ్జా ఎక్కడా, ఓజీ ఎక్కడా? యావరేజ్ సినిమాను ఎవరైనా స్ఫూర్తిగా తీసుకుంటారా? గ్యాంగ్స్టర్ ఒక్కటి కలిసింది అని అన్ని తన సినిమాల నుంచే తీసుకున్నారు అని అనుకోవడం అతని మూర్ఖత్వమని మండిపడుతున్నారు. రెండు సినిమాలు చూసి మాట్లాడాలని, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మరి ఆర్ చంద్రు ఈ విషయాన్ని గ్రహిస్తాడో లేదో చూడాలి. ఆర్ చంద్రు చేసిన వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. కబ్జా, ఓజీ సినిమాలను పోల్చడం సరికాదని వారంటున్నారు. ఈ వివాదంపై చంద్రు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.